నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. మది నిండుగా బడి పండగనంటూ విజయనగరంలో కస్బా పాఠశాలలో రంగువల్లిల పోటీలో విద్యార్థి తల్లులు. మన ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. మామిడి తోరణాలు, ముఖద్వారాలకు అరటి మొక్కలు, ఆవరణలో రంగువల్లులు, సాంస్కృతిక సౌరభాలు, అమ్మ నాన్నలతో సెల్ఫీలు, సహంపక్తి భోజనాలు. ఇది గురువారం పాఠశాల జూనియర్ కళాశాలలో పండుగ. తరలి వచ్చిన తల్లిదండ్రులు, పిల్లలు కేరింతలతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మెగా సమావేశాలకు మంచి స్పందన కనిపించింది. నియోజకవర్గాల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొని పిల్లలు ఉజ్వల భవిష్యత్తుకు తన కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న విద్యా సంస్కరణలు తల్లిదండ్రులకు వివరించారు. విద్యార్థులకు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులు అందజేశారు. ముగ్గుల పోటీల్లో విజేతలుగా బహుమతులకు ప్రదానం చేశారు. ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు కార్యక్రమం విజయవంతం చేసిన కృషికి మంచి ఫలితం వచ్చిందని అధికారులు కొనియాడారు. అలాగే సమయం కేటాయించాలి కలెక్టర్ అంబేద్కర్ చెప్పారు. జామిలో కార్యక్రమంలో పాల్గొన్నారు. పిల్లలు బాగోగులు, విద్యా ప్రమాణాలు, ఆరోగ్య సమాచారం తల్లిదండ్రులకు తెలియచేయాలని ప్రభుత్వం ఈ కార్యక్రమం నిర్వహించినట్లు కలెక్టర్ అంబేద్కర్ చెప్పారు. కుమరం కస్తూర్బా గాంధీ బాలిక విశ్వవిద్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. బాలల కోసం తల్లిదండ్రుల సమయాన్ని కేటాయించాలన్నారు. అధికారులతో కలిసి టగ్ ఆఫ్ వార్ ఆడి ఉత్సాహపరిచారు. కేజీబీవీలో టగ్ ఆఫ్ వార్ ఆడుతున్న కలెక్టర్ అంబేద్కర్ అధికారులు మనం చూస్తూ ఉన్నాం. విద్యార్థులతో కలిసి భోజనం చేస్తున్న మంత్రి శ్రీనివాస్, చదువుతోనే ఉజ్వల భవిష్యత్తు సాధ్యమని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. మరడం జడ్పీ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడుతూ సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి లోకేష్ విద్యకు పెద్దపీట వేశారని చెప్పారు. విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ విజయనగరంలో అయితే మాత్రం మది నిండుగా బడి పండుగ అంటూ ఇక్కడ పూర్తి స్థాయిలో మామిడి తోరణాలు, ముఖద్వారాలకు అరటి మొక్కలు, ఆవరణంలో రంగువల్లులు, ఇవంతా చూస్తూ ఉంటే ఒక పండగ వాతావరణంలో ప్రభుత్వ పాఠశాలకే వచ్చిందా, అసలు ఏం జరుగుతూ ఉందని ఆశ్చర్యానికి అయితే మాత్రం నిన్న గురువారం పూర్తిగా అయితే మాత్రము ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే అందులో లోపలికి వెళ్తే కథనంలో మనం చూస్తే అక్కడ తల్లిదండ్రులు పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ప్రతి ఒక్కరు కూడా రావడం విశేష స్పందన వచ్చింది. అలాగే పిల్లల భవిష్యత్తుకి అయితే మాత్రము ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, అలాగే కూటమి ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుందనని ఇక్కడ తల్లిదండ్రులు అయితే తెలుసుకున్నారు. అయితే ఇలాంటి వాతావరణం ఒకేసారి పిల్లలు కూడాను తల్లిదండ్రుల యొక్క మొదట్లోనే ఇన్విటేషన్ రావడం, తర్వాత అక్కడ దగ్గర నుండి కుర్చీలు వేసి వాళ్ళ కాళ్ళకు నీళ్ళతో కడిగి ఇవంతా కూడా చూస్తూ ఉండేటప్పుడు తల్లులు అయితే మాత్రము తన పిల్లల యొక్క తల్లడిల్లిపోయారు ఒకేసారి చూసేసరికి. ఇలాంటి వాతావరణం ఖచ్చితంగా అయితే మాత్రం ప్రతి ఒక్క స్కూల్లోన ఉండాలి. అప్పుడే పిల్లల యొక్క ఏ విధంగా చదువుతూ ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తుకి ఏ విధంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఏర్పాటు చేసింది, అలాగే వాళ్ళ యొక్క దినచర్య ఏంటి, ఒకరోజు అలాగా ఒకరోజు వాళ్ళ కోసం స్పెండ్ చేయడం వల్ల వచ్చే నష్టమేమీ లేదు. అంటే గతంలో అయితే మాత్రం ఇలాగా ఓన్లీ ప్రభుత్వ పాఠశాలకు మాత్రమే చేసేవారు. కానీ ఇందులో ప్రైవేట్ స్కూల్లో కూడాను ఈరోజు నిన్న చేసిన కార్యక్రమంకి అయితే మాత్రం ముందల అన్ని స్కూల్లో కూడాను ఇక్కడ పేరెంట్స్ మీటింగ్ అనేది జరగడం జరిగింది. దీంట్లో పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. వాళ్ళ యొక్క బాధ్యతలను ప్రభుత్వం ఏ విధంగా తీసుకుంటుందని ఇవంతా కూడా తెలిసింది. అలాగే మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు, ఉజ్వల భవిష్యత్తుకు కూటమి ప్రభుత్వం విద్యకైతే మాత్రం పెద్దపీట వేస్తుందని చెప్పారు. ప్రతి ఒక్కరూ కూడాను ప్రభుత్వ స్కూల్లో ఇక్కడ ఏ విధంగా అయితే మాత్రం ఉన్నతమైన విశాలమైన గదులతో విశాలమైన గ్రౌండ్లలో మీ యొక్క భవిష్యత్తుకు ఏ విధంగా తోడ్పడాలో అన్ని రకాలుగా తోడ్పడతామన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే ఓసారి విజయనగరంలో ఒక మరో ప్రధాన చూద్దాం. సంచిలో బియ్యం అందకుండా మాయం, పక్క రాష్ట్రానికి అక్రమ తరలింపునంటూ పేదలకు పట్టెడన్నం పెట్టాలని ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా చౌక ధరలకే బియ్యాన్ని ప్రతి నెల అందిస్తుంది. గతంలో వాహనాలు ఇళ్ల దగ్గరకు తీసుకుని వెళ్ళి అందిస్తున్నామని చెప్పిన కొన్ని చోట్ల మార్గ మధ్యలోనే బియ్యం దారి మళ్లిన పరిస్థితి చూసాం. తాజాగా పాత పద్ధతిలోనే డీలర్ల ద్వారా పంపిణీ ప్రారంభించిన బియ్యం అక్రమ రవాణా మాత్రం ఆగడం లేదు. అడ్డదారిలో ఒడిశా రాష్ట్రానికి అక్రమార్కులు తరలిస్తూ ఉన్నారు. పార్వతీపురం మండలం మీదుగా ఒడిశాలోని అలమండ, బొందుగ ప్రాంతాలకు అటు bobbili డివిజన్, ఇటు పార్వతీపురం డివిజన్ నుంచి విచ్చలవిడిగా రేషన్ బియ్యం అక్రమంగా రవాణా అవుతూ ఉన్నాయి. రేషన్ దారులు ఎక్కువ మంది బియ్యం తీసుకుంటున్నట్లు వేల ముద్రలు వేసి సరిపెడుతూ ఉన్నారు. బియ్యం నేరుగా వ్యాపారుల సంచుల్లోకి చేరిపోతూ ఉన్నాయి. కిలో 12 నుంచి 15 రూపాయలకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఆపై అక్రమార్కుల్లో అధిక ధరకు బయటకు మార్కెట్లో అమ్ముకుంటున్నారు. జిల్లాలో ఈ ఏడాదిలో జనవరి నుంచి జూన్ వరకు 39 కేసులు నమోదయ్యాయి. మార్చి నెలలో అధికంగా 11 కేసులు నమోదయ్యాయి. 95.89 క్వింటాలకు మాత్రమే పట్టుబడింది. జూన్ నెలలో 5 కేసులు నమోదయ్యాయి. బియ్యం పట్టుబడిన వ్యాపారులు మాత్రం తమ పని యథేచ్ఛగా చేసుకుపోతూ ఉన్నారు. దాడులు చేసి పలువురు వ్యాపారులు బియ్యం తరలిస్తున్న వాహనాలు పట్టుకుంటున్న తర్వాత ఏం చర్యలు తీసుకుంటున్నదని ఎవరికి తెలియని పరిస్థితి నెలకొంది. తరలిపోతున్న బియ్యంతో పోలిస్తే పట్టుబడినవి పిడికెడేనన్న వాదన వినిపిస్తూ ఉంది. రేషన్ బియ్యం అక్రమ తరలింపుపై ప్రత్యేక నిఘా పెట్టాం. ప్రభుత్వం ఈ విషయంలో కఠినంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ మేరకే అందరికీ ఆదేశాలు జారీ చేశాం. లబ్ధిదారులు ఖచ్చితంగా సరుకులు అందజేయాలని డీలర్లను ఆదేశించామంటున్నారు జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి మధుసూదన్ రావు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, సంచుల్లో బియ్యం అందకుండా మాయమంటూ పక్క రాష్ట్రానికి అక్రమదారులు అయితే మాత్రం తరలించేస్తూ ఉన్నారు. పేదలకు పట్టెడు అన్నం పెట్టాలని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని గత ప్రభుత్వం అయితే మాత్రం ఆ వాహనాల ద్వారా ఇచ్చేవారు. అది సగంలోనే కొంతమంది చేతివాటం చూపించి రేషన్ అంతా కూడా పక్క రాష్ట్రాలకి వెళ్ళిపోతుంది. ఆ యొక్క కార్యక్రమాన్ని రద్దు చేసి మళ్ళీ డీలర్లకే ఇస్తే కొంతమంది వేలు ముద్రలు వేపించుకొని మొత్తం మొత్తం అయితే నేరుగా తరలించేస్తూ ఉన్నారు. ఎంత చేతివాటం చూపిస్తూ ఉన్నారు. అధికారులు ఎంత అప్రమత్తమైనా సరే కనీసం భయపడట్లేదు. కొంతమంది డీలర్లు అయితే మాత్రము గోనె సంచుల్లో నుంచి డైరెక్ట్గా తరలించిపోతున్నట్టుగా చూస్తూ ఉన్నారు. అయితే లబ్ధిదారులకైతే మాత్రము ఎవరైనా సరే ఎప్పటికీ ఇంత చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడాను ఇంత అక్రమంగా వెళ్ళిపోతూ ఉన్నట్టే ఇక్కడ అధికారుల యొక్క అండదండలు చూస్తే పెట్టలేకపోతున్నారా లేకపోతే ప్రజాప్రతినిధులు చూసి పెట్టలేకపోతున్నారో తెలియట్లేదు. కానీ ఎంత కట్టుదిట్టడం చేసినా సరే, పక్క రాష్ట్రానికి ఏ విధంగా ఇక్కడ బియ్యం అనేది తరలిపోతున్నాయో అర్థం కాని తలామునకలు అవుతూ ఉన్నట్టుగా అధికారులు తెలుస్తూ ఉన్నారు. ఎవరైనా వీటిని సహకరిస్తే మాత్రం ఖచ్చితంగా చాలా సీరియస్ తీసుకుంటామన్నట్టుగా ఇక్కడ అధికారులు కూడా చెప్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. జనాభాకు జై, మొదలవుతున్న మార్పు. 1,00,000 మందితో జిల్లాలో ప్రభుత్వ సర్వే. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి అనర్హులని గతంలో ఉన్న నిబంధనలు తొలగించాం. ఎక్కువ మంది సంతానం ఉన్న పోటీలకే అర్హులని మినహాయింపు ఇచ్చామంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా జనాభా నియంత్రణకు 3 దశాబ్దాలుగా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాయి. దీంతో పెరుగుదల నెమ్మదించింది. దీనివల్ల మున్ముందు యువత కొరతను ఎదుర్కోవాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ముందు ప్రజలను మేల్కొల్పుతుంది. ఈ నేపథ్యంలో జిల్లాకు 1,00,000 మంది ప్రజాభిప్రాయ సేకరణ చేపడుతుంది. నేడు ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా విశేషాలపై ప్రధాన కథనం మనం చూస్తూ ఉన్నాం. జనాభా పెరుగుదల అవసరమై ముఖ్యమంత్రి చంద్రబాబు 4 నెలల క్రితమే చేసిన ప్రకటనపై అన్ని వర్గాలు ఆలోచింపజేసింది. దీనిపై స్పందించిన విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఓ నిర్ణయాన్ని వెల్లడించారు. తన పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో దంపతులు ఎవరికైనా వరుసగా ముగ్గురు ఆడపిల్లలు పుడితే 50,000 ఇస్తానని, వరుసగా ముగ్గురు మగబిడ్డలు పుడితే ఆవు దూడ ఇస్తామని సాయం చేస్తామని ప్రకటించారు. ఇలా ఇప్పటి వరకు 16 కుటుంబాలకు సాయం అందించారు. 40,000 మంది అభిప్రాయ సేకరణ చేస్తూ ఉన్నట్టు తెలుస్తుంది. 9 ప్రశ్నలపై QR code ద్వారా ప్రజా సేకరణ జరుగుతూ ఉంది. జిల్లాలో 1,00,000 మంది నుంచి సేకరించాల్సిన నిర్ణయించగా ఇప్పటి వరకు 40,000 పూర్తయ్యాయి. ఆగస్టు 10 మిగిలిన అభిప్రాయాలు సేకరించే ప్రక్రియ కొనసాగుతూ ఉంది. భావితరాలకు మంచి సమాజం అందించేందుకే జనాభా నిర్వహణ విధానం రూపొందించుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇందుకు ప్రతి జిల్లాలో సర్వే ప్రారంభించింది. 9 ప్రశ్నలకు ప్రజల అభిప్రాయం తీసుకుంటుంది. ప్రస్తుతం ఈ కార్యక్రమంలో జిల్లాలో కొనసాగుతూ ఉంది. ఈ రోజుల్లో ఒక కుటుంబానికి ఎంతమంది పిల్లలు అనుకూలమని భావిస్తూ ఉన్నారు? యువ జనాభా పిల్లల సంఖ్య తగ్గుతుందనే విషయం మీకు తెలుసా? యువ జనాభా తగ్గడానికి కారణం ఏమిటని భావిస్తూ ఉన్నారా? ఒకరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉండాలనుకునే దంపతులకు ఎదురయ్యే సవాళ్ళు ఏమిటి? వృద్ధులకు అత్యవసర కావాల్సిన మద్దతు ఏమిటి? పిల్లలు ఉమ్మడి కుటుంబాల్లో పెరగడం మంచిదనుకుంటున్నారా? యువత తమ జీవితం, కుటుంబాన్ని ప్రణాళికంగా సిద్ధంగా చేయడంలో ఏ సహాయం పడుతూ ఉంది? ఉద్యోగంలో ఉన్న మహిళలకు పని, కుటుంబ బాధ్యతల నిర్వహణలో ప్రభుత్వ మద్దతు ఎలా ఉండాలి? ప్రజలు ఎక్కువ మంది పిల్లలు కలిగి ఉండేందుకు ప్రభుత్వ మద్దతు ఏ విధంగా ఉంటుంది అంటూ ఇక్కడ ప్రజాసేకరణ చేస్తూ ఉన్నారు. అయితే విజయనగరంలో అయితే మాత్రము జనాభాకా జై మొదలవుతున్న మార్పు, 1,00,000 మందితో జిల్లాలో ప్రభుత్వ సర్వే చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా జనాభా నియంత్రణకు 3 దశాబ్దాలుగా ప్రభుత్వం చర్యలు చేపడుతూ ఉంది. దీంతో పెరుగుదల నెమ్మదించింది. ఒకప్పుడైతే మాత్రము పిల్లలు ఒకరు లేదా ఇద్దరునంటే అసలు ఎలా పెంచుతామో అనుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు మొత్తానికైతే మాత్రం ప్రభుత్వాలు కూడా సహాయ సహకారాలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి యువత అనేది ప్రతి ఒక్క కుటుంబంలో అవసరము, దేశానికి అవసరము.
రాష్ట్రానికి అవసరము, జిల్లాలకు అవసరం కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఇక్కడ స్థానిక ఎన్నికల్లో అప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఇద్దరు పిల్లలు ఉంటే, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది ఉంటే అనర్హులు అని చెప్పేవారు. కానీ ఆ యొక్క నినాదాన్ని మొత్తాన్ని కూడాను తిప్పికొట్టి పూర్తిగా రద్దు చేశారు. రాబోతున్న రోజుల్లో జనాభా చాలా అవసరం, దేశానికి అవసరం కాబట్టి ముగ్గురు పిల్లలు కాదు ఎంతమంది పిల్లలు కనండి అని ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పడంతోనే ప్రతి ఒక్కరు కూడాను ఇక్కడ జనాభా అనేది అవసరము అని అందరినీ కూడా ఆలోచింపజేసింది. సర్వే కూడా ఇక్కడ సర్వే చేస్తున్నట్టు కూడా ప్రధానంగా విజయనగరం జిల్లాలో సర్వేలో కూడా చాలామంది అభిప్రాయాల సేకరణ చేస్తూ ఉన్నట్లుగా తెలుస్తూనే ఉంది. ఇది ప్రజలైతే మాత్రము దేశానికి చాలా పిల్లలు అవసరం. ఎందుకంటే ఒకరు ఇద్దరు వల్ల కాదు, ఎక్కువ మంది కనండి, దాని యొక్క దేశానికి చాలా అవసరము ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అన్నట్టుగా ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపినట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒక ప్రధాన అంశం మనం చూద్దాం. చూస్తోంది కెమెరా కన్ను, ప్రార్థనా మందిరాల ఆవరణలో ఏర్పాట్లు అంటూ నేరాల నియంత్రణకు 3000 నిఘా నేత్రాలు. విజయనగరం సహా జిల్లాలో పట్టణాలు, పల్లెల్లో సీసీ కెమెరాల ఏర్పాటును విస్తరించారు. నేరాల నియంత్రణ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న ప్రత్యేక చర్యలను అధికారులు అమలు చేస్తూ ఉన్నారు. కెమెరాలను ఆయా స్టేషన్ పరిధిలో దాతలు సమకూర్చారు. భవిష్యత్తులో గ్రామ అభివృద్ధి నిధులు, వ్యాపారులు, ప్రజాప్రతినిధులు నిధుల నుంచి వీటికి కొంత మొత్తం కేటాయించాలని పోలీసులు ఆదేశించారు, కోరుతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. గతంలో జిల్లాలోని ప్రధాన పట్టణాలు, రహదారి కూడల్లో 600 వరకు సీసీ కెమెరాలు అమర్చారు. కొంతకాలం అవి సక్రమంగా పనిచేసిన తర్వాత నిర్వహణకు కరువైంది. జిల్లాల ఎస్పీ వకుల్ జిందాల్ వాటికి మరమ్మతులు చేయించారు. జిల్లాలోని 7 పోలీస్ సర్కిల్ పరిధిలోని సిఐలు, స్టేషన్ హౌస్ ఆఫీసర్లుగా ఉన్న 7 స్టేషన్లతో కలిపి 34 సీసీ కెమెరాలు అమర్చారు. ఎప్పటికప్పుడు వాటి పనితీరుపై పరిశీలించి నివేదికలు కోరుతూ ఉన్నారు. మరమ్మతులకు గురైన వాటిని గుర్తించి ఎప్పటికప్పుడు బాగు చేస్తూ ఉన్నారు. మిస్టరీ కేసులు ఛేదించేందుకే సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయని ఎస్పీ వకుల్ జిందాల్ చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేరాల దర్యాప్తులో సీసీ కెమెరా ఫుటేజ్ సహాయపడుతుందన్నారు. పౌరుల భద్రతకు భరోసా కల్పిస్తూ విచారణలో ఆధారాల సేకరణకు కీలకమవుతాయని అన్నారు. శాంతి భద్రతల పరిరక్షణకు ముందు చూపుతో ప్రార్థనా మందిరాలు వద్ద నిఘా నేత్రాలు ఏర్పాటు చేశామన్నారు. మున్ముందు ప్రతి గ్రామంలో 5 నుంచి 10, మండల కేంద్రాలు 25 నుంచి 30, పట్టణాల్లో 50 నుంచి 60, జిల్లా కేంద్రాల్లో 1000 వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని యోచిస్తున్నామని అన్నారు. గ్రామాల్లో కొందరు స్వచ్ఛందంగా ఏర్పాటుకు ముందుకు వస్తున్నారు. వీటి వల్ల నేరాల సంఖ్య తగ్గుతుందని ఎస్పీ ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. చూస్తోంది కెమెరా కన్ను, నేరాల నియంత్రణలో 3000 నిఘా నేత్రాలతో విజయనగరం జిల్లాలోని పట్టణాల్లో, పల్లెల్లో అయితే మాత్రం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఇక్కడ చాలా ఆదేశించినట్టుగా చెప్తూ ఉన్నారు ఎస్పీ వకుల్ జిందాల్. అయితే ఖచ్చితంగా వాటి గురించి అయితే మాత్రం సీరియస్గా తీసుకోవాలి. ఇది ఒక్క పోలీసు యంత్రాంగమే కాదు, ఇలాంటి చాలామంది వ్యాపారులు, అలాగే ఉన్నతమైన విద్యావంతులు ప్రతి ఒక్కరు కూడా ఇలా ముందుకు రావాలి. ఎందుకంటే నేర నియంత్రణ జరగాలి అనుకునేటప్పుడు ఖచ్చితంగా వాటిని చూస్తూ ఉన్నప్పుడు ఎప్పుడు పోలీసు నిఘా నేత్రాలే కాదు, ఇలా వాళ్ళకి సహకరించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి సీసీ కెమెరాలు ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసుకుంటే అవి చాలా వరకు అయితే నేరాల నియంత్రణకైతే మాత్రము దోహదపడతాయి. కాబట్టి ఖచ్చితంగా ఉన్నతమైన చదువులు చదివి ప్రతి ఒక్కరు ఆలోచింపజేసి అందరూ సహకరించాలి అన్నట్టుగా ఎస్పీ వకుల్ జిందాల్ ఇక్కడ కోరుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం అందరం కూడా సహకరించాలి అన్నట్టుగా ముందుకు రావాలి అన్నట్టుగా ప్రజలు కూడా కోరుకుంటున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.